పద్మాక్షి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, నా కూతురికి విహారికి పెళ్లి జరుగుతుందో లేదో అని నాకు చాలా కంగారుగా ఉంది. మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను, మొదటి నుంచి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. పెళ్ళి అన్న క్షణం నుంచి ఎప్పుడు నిశ్చితార్థానికి ఒక సమస్య, పెళ్ళికి ఒక సమస్య, బట్టలు కొనటానికి ఒక వెళ్ళినప్పుడు ఒక సమస్య, ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య. అసలు ఈ పెళ్ళి జరుగుతుందో లేదో అని చెప్పి భయంతోనే పదిహేను రోజుల ముందు ఉన్న ఈ పెళ్ళిని వెంటనే మార్చేశాను. తొందరగా పెళ్లి జరిగిపోతే ఒక పని అయిపోతుంది అనుకున్నాను. కానీ అసలు ఇప్పుడు చూస్తుంటే ఈ రెండు రోజుల్లో పెట్టినా కానీ ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది. అంటే దేవుడు వీళ్ళిద్దరికీ రాసి పెట్టినట్టుగా నాకు అనిపించట్లేదు, ఈ పెళ్ళి జరగదనే అనిపిస్తుంది. నా కూతురు తలరాతే బాలేనట్టుంది అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి ఇలా అంటాడు, అత్త అలా ఎందుకు అంటున్నావు అత్తయ్య, మీరేం బాధపడకండి, నాకు సహస్రకి అనుకున్న టైంకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరుగుతుంది అని విహారి చెప్తాడు. ఆ మాట వినేసరికి కొంచెం కుదుట పడుతుంది పద్మాక్షి. ఇక అప్పుడే విహారి ఫ్రెండ్ అక్కడే ఉంటాడు కదా,
విహారీ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, రే నీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? కావాలని ఎవరై ఏదైనా కావాలని ఇదంతా చేపిస్తున్నారా? చెప్పరా చెప్పు అంటే, బిజినెస్లో శత్రువులు అనేది కామనే కదరా, అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు అంత పెద్ద శత్రువులు ఇంతగా ఇరికించే వాళ్ళు ఎవరుంటారా, ఎవరు లేరు అని అంటూ విహారీ అంటాడు. అప్పుడే విహారీ ఫ్రెండ్ ఇలా అంటాడు, లేదురా నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది, ఒకసారి బాగా గుర్తు తెచ్చుకో అంటే విహారీ అంటాడు, నో అంత పెద్ద శత్రువులైతే నాకు లేరురా అని చెప్పగానే అప్పుడు సరే పద నీతో పాటు నేను వస్తాను అని అంటూ ఆఫీస్కి బయలుదేరతాడు విహారీ ఫ్రెండ్. అప్పుడు విహారీ, నువ్వెందుకురా, నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్తాను అని అంటూ విహారీ చెప్పగానే నీకు ధైర్యంగా ఉంటుంది, ఆ తర్వాత నేను ఇంకేదైనా చేయటానికి ప్లాన్ చేస్తాను అని విహారీ ఫ్రెండ్ అంటాడు. సరే నేను వెళ్ళొస్తాను అనేసి తన కండువా తీసి యమున చేతిలో పెట్టేసి విహారీ నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పి విహారీ విహారీ ఫ్రెండ్ ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే పద్మాక్షి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఆఫీసర్స్ అంతా నగలు డబ్బు అన్నీ లెక్కలు చేస్తూ ఉంటే అన్నీ చూసి చారుకేశవకి మనసంతా డబ్బు నగల మీదే ఉంటుంది.
అవన్నీ
ఇక విహారీ వెళ్ళేటప్పుడే అంబికని తీసుకొని వెళ్ళిపోతాడు. అంబిక అని అత్తయ్య నువ్వు కూడా రా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక చారుకేశవ టెన్షన్ పడుతూ, ఛా ఈ IT దాడులు వీళ్ళు ఇలా చేస్తారని ముందే తెలుసుంటే ఈ నగలు ఈ డబ్బు కనీసం నేనైనా కొట్టేసేవాడిని, ఇంతలా తీసుకెళ్ళిపోతారని అసలు అనుకోలేదు. అమ్మో వీటి లెక్కలు సరిగ్గా తెలియకపోతే వీటన్నిటిని తీసుకొని పోతారేమో, అమ్మో నేనే తీసుకోవాల్సింది, ఛా అనవసరంగా మిస్ చేసుకున్నానే అని చెప్పి చారుకేశవ కంగారుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పైనుంచి ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. ఇంకా విహారీ కోసం మొత్తం ఎంక్వైరీలు చేస్తూ ఉంటారు. అయితే న్యూస్ ఛానల్స్లో కూడా ప్రసారం మొదలవుతుంది. ఇంకా అప్పుడే పద్మాక్షి చాలా టెన్షన్గా ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, చా ఈ పెళ్ళి జరుగుతుంది అని ఏమాత్రం నమ్మకం లేకుండా పోయింది నాకు అని అంటే యమున అంటుంది, ఎందుకు పద్మాక్షి అలా మాట్లాడతావు, ఏం కాదులే పెళ్ళి జరుగుతుంది అని అంటూ ఉంటే ఇంకా ఇలా జరుగుతుందని మనం అనుకున్నామా ఏంటి అంటే
మీరు ఏమీ అనుకోరు, కానీ జరగాల్సినవి మాత్రం జరిగిపోతూ ఉంటాయి, మీరు ఇవన్నీ చేసేస్తూ ఉంటారు అని సీరియస్గా అరుస్తూ, నీ వల్లే అసలు కొన్ని దరిద్రపు మొహాలు ఉంటాయి, వాటిని చూస్తూ కూర్చుంటే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. అసలు ఎప్పుడు మంచిగా అవుతుంది అదవుతుంది ముందు ఒక చెప్పి లోపల ఏడుస్తూ ఉంటారేమో, అందుకే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అసలు ఇలాంటి మొహాలను చూస్తూ ఉంటే చిరాగ్గా అనిపిస్తుంది, వీళ్ళ వల్లే ఎప్పుడు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అని అంటూ పద్మాక్షి యమునని తిట్టేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వస్తా ముందుకు వచ్చి, ఏంటక్క ఎందుకు తిడుతున్నావు, నువ్వు తిట్టేది వదిననే అని నాకు తెలుసు, కానీ వదిన ఏ తప్పు చేసింది? పెళ్ళి ఆగిపోతే నీ కూతురు ఒక్కదాందే కాదు, తన కొడుకు కూడా, వాళ్ళ కొడుకు కూడా పరువు పోయినట్టే కదా, నువ్వు ఎందుకు అలా ఫీల్ అవుతున్నావక్క, నువ్వు అలా తిట్టొద్దు అని సీరియస్గా చెప్తుంది. ఇక అప్పుడే న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటుంది, ప్రముఖ పారిశ్రామికవేత్త విహారికి ఇలా లెక్కలు సరిచూడట్లేదు, అందుకనే ఆఫీస్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా ఒక్కటి కూడా లెక్కలు చూడటానికి లేవు, కాబట్టి ఆయన ఇవన్నీ లెక్కలు చూపించకపోతే జైలుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది అని అంటూ న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటుంది. ఇక అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంట్లో పద్మాక్షి, సహస్ర వాళ్ళు విహారీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. విహారీ, అంబిక వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ సుభాష్ ఉంటాడు. సుభాష్ పలకరించడానికి వచ్చినట్టుగా వస్తాడు. ఇంకా అంబిక దగ్గర వచ్చి నిలబడతాడు. అంబిక ఏం జరుగుతుంది అని అంటే, ఇక్కడ అంతా ఓకే, సూపర్గా జరుగుతుంది, IT దాడులు సూపర్గా చేస్తున్నారు అని అంటూ చెప్తూ ఉంటాడు సుభాష్. ఇంకా మన చేతుల్లో విహారీ ఫినిష్ అయిపోయినట్టే అంబిక అని అంటే అంబిక అంటుంది, అదే జరగాలి, ఈ రోజు కోసం నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను, అలాగే జరగాలి అని సీరియస్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఈ రోజు నుంచి మనకి పండగే అని అంటూ అంబిక అంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. విహారీ వెళ్ళగానే ఆఫీసర్స్ ఇలా అంటూ ఉంటారు, ఏంటి విహారీ గారు ఇది, మీరు అసలు ఇలా చేస్తారని
అనుకోలేదు అని అంటే, సార్ నిజంగా ఏం చేయలేదు సార్ అని అంటూ ఉంటే, ఇంకా మరి మీరు చేయకపోతే ఎలా, మీరు చాలా గ్రేట్ పర్సన్ అనుకున్నాము ఇన్ని రోజులు, కానీ మీరు చేసేవన్నీ తప్పులు, ఒక రికార్డ్ కూడా లేదు, ఒక ఫైల్ కూడా లేదు, అప్పుడు మేము ఏమనుకోవాలి అని అంటే, సార్ నైటే షార్ట్ సర్క్యూట్ వచ్చి మా ఫైల్స్ తగలబడిపోయాయి సార్ అని చెప్పి విహారీ అంటాడు. అవునా, షార్ట్ సర్క్యూట్ వచ్చిందా, ఎక్కడ వచ్చింది, ఏ టైంలో వచ్చింది, అసలు ఏ ఏరియాకి వచ్చింది చెప్పండి అని అనేసరికి విహారికి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోతాడు. చెప్పండి విహారీ గారు, ఫైల్స్ ఉన్న రూము మాత్రమే తగలబడిపోయిందా, లేదంటే మొత్తం అంతా తగలబడిపోయిందా, మాకు కనిపించట్లేదా, చెప్పండి, మీరు ఇలాంటి అబద్ధాలు కూడా చెప్తారని అనుకోలేదు అని అంటే, లేదు సార్ ప్రామిస్ చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను సార్, ఫైల్స్ తగలబడిపోయాయి అని అంటే, మరి ఏ టైంలో తగలబడ్డాయి అది మాత్రం చెప్పండి అని అంటే, ఇంకా టెన్ టు లెవెన్ వరకు తగిలపడ్డాయి అంటే, చూడండి విహారీ గారు, మీరు చెప్తే పర్టికులర్ టైం చెప్పండి, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చిగా చెప్పకండి, అయినా మిమ్మల్ని ఇన్ని రోజులు గ్రేట్గా అనుకున్నాం చూడు, అది మేం చేసిన తప్పు, మీరు చాలా తప్పు చేశారని ఇప్పుడు అర్థమవుతుంది విహారీ గారు అని అంటే, లేదు నేను తప్పు చేయలేదు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇంకా మీరు అలా చెప్తున్నారు కానీ మేము నమ్మట్లేదు విహారీ గారు, ఇప్పుడు కానీ ఇక్కడ ఏది దొరకలేదు అంటే, ఫైల్ కానీ డీటెయిల్స్ ఏవి మాకు దొరకలేవు అంటే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసరికి విహారీ షాక్ అయిపోతాడు. ఇక అంతలో విహారీ ఫ్రెండ్ నేను మినిస్టర్కి కాల్ చేస్తానుండు అని పక్కకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే విహారీ అలా వెళ్ళిపోయి టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు అందరినీ ఆఫీస్లో. ఇంకా అందరూ కూడా అలా నిలబడి చూస్తూ ఉంటారు. లెక్కల కోసం మొత్తం అంతా వెతుకుతూ ఉంటారు. ఇంట్లో అంతా బంగారం ముందు పెట్టుకొని వెతుకుతూ ఉంటారు. ఇక న్యూస్ ఛానల్లో రావటం మొదలవుతుంది. ప్రముఖ పారిశ్రామికవేత్త విహారిని లెక్కలు సరిగా లేకపోవడంతో అరెస్ట్ చేయబోతున్నారు అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి ఏమో ఇక్కడ అలా కట్టిపడేస్తారు కదా, తనకి స్పృహ ఉండదు, అలాగే పడుకొని ఉంటుంది. ఇక ఇక్కడేమో ఇంటి ఇంటి దగ్గర సహస్ర ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది గట్టిగా అరుస్తూ, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నానమ్మా, ఈ పెళ్ళి అన్నప్పటి నుంచి ఏదో ఒక సమస్య వస్తుంది అని చెప్తూనే ఉన్నాను, నువ్వు వినిపించుకున్నావా అమ్మా? వినిపించుకోలేదు. ఇప్పుడు ఈ పెళ్ళి జరుగుతుందన్న నమ్మకం నాకు పోయిందమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. అయితే ఇన్ని రోజులు పెళ్ళి అవుతుంది అవుతుంది అనుకున్నాను, కానీ ఇప్పుడే తెలిసింది ఈ పెళ్ళి సచ్చినా జరగదు అని నాకు అనిపిస్తుందమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తుంది. అమ్మ సహస్ర, ఎందుకలా అనుకుంటావు, నీ పెళ్ళి జరుగుతుందిలే అంటే, లేదమ్మా జరగదు, నా పెళ్ళి జరగదు అని నాకు తెలుసు, అనవసరంగా బావ మీద ఆశలు పెంచేశారు నాకు, రెండు కుటుంబాలు కలవాలి అది ఇది అని చెప్పి నా మనసు మొత్తం ఇక్కడ మళ్ళేలా చేశారు. ఇప్పుడు చూడండి నేను ఎంత బాధపడుతున్నానో, ఈ రెండు కుటుంబాలు కలవటం అంటూ కూడా జరగదమ్మా అని చెప్పి సహస్ర నన్ను చంపేయమ్మా, ఈ నష్ట జాతకురాల్ని చంపే చంపేయని అంటూ ఇలా వాళ్ళ అమ్మ చేతులు తీసుకొని పీక నొక్కేపించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి అది ఇక్కడేమో బాధపడుతూ ఉంటాడు. ఇక గట్టిగా అరిచేసి ఎం పద్మాక్షి వాళ్ళంతా సహస్ర అని చెప్పి అరిచి సహస్రని దూరంగా జరుపుతారు. ఇంకా సహస్ర ఏడుస్తూ నాతో బావకి పెళ్ళి నాకు బావకి జరిగేలా లేదమ్మా అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో సహస్ర, అలా ఏమీ కాదు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే వసుధ కూడా ఇలా చెప్తుంది, చూడు సహస్ర నువ్వు అలా కంగారు పడకు, విహారి చాలా మంచోడు, విహారి గురించి నీకు తెలుసు కదా, ఎందుకు విహారి గురించి తప్పుగా అనుకుంటారు, విహారి ఏ తప్పు చేయలేదు, అన్ని లెక్కలు తప్పు వస్తే విహారి ఏం చేస్తాడు, అదొకటి విహారి చూసుకోవటాని గురించి తప్పుగా ఆలోచించద్దు, విహారికి అనుకున్న సమయానికి నీకు పెళ్లి జరుగుతుందిలే అని వసుధ నచ్చ చెప్తుంది. ఇక అలా వాళ్ళు డిస్టర్బ్గా ఉంటారు. అంతలో చారుకేశవ దగ్గరికి వచ్చి నగలన్నీ చూస్తూ ఇలా అంటాడు, సార్ ఈ నగలన్నీ లెక్కలు తేరిపోయాయా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా సార్ అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక్కడైతే ఇప్పటిదాకా బాగానే ఉంది, ఆఫీస్లోనే పెద్ద గందరగోళంగా ఉందంట, ఒక ఫైల్ కూడా లేదంట. అలాంటి సమయంలో ఇక్కడ ఇక్కడ గెలిచినా మీరు అక్కడ అన్నీ కట్టేయాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అని అంటే విహ యమున అంటుంది, చూడండి మా అబ్బాయి చాలా మంచివాడు, చాలా మంచిగా పనిచేసుకుంటాడు, అలాంటి మా అబ్బాయి మీద ఇలా రావటం చాలా బాధగా అనిపిస్తుంది, మీరు కరెక్ట్గా చూడండి అని అంటే, చూడండి అమ్మా మేము కావాలని ఏది చెయ్యము, మా ముందుకు వస్తేనే మేము దాని గురించి డిస్కషన్ చేస్తాం అంతే తప్ప మేము ఎందుకు అంటాం చెప్పండి. అయినా మీ అబ్బాయి ఇన్ని రోజులు మేము కూడా అమాయకుడు, చాలా మంచివాడు అనుకున్నాం, కానీ ఇప్పుడే తెలిసింది అని అంటూ ఆఫీసర్ అనగానే అయ్యోయ్యో సార్ మా అబ్బాయి గురించి తప్పుగా అనుకోవద్దు సార్ ప్లీజ్ అని అంటూ యమున రిక్వెస్ట్గా బాధపడుతూ ఏడుస్తూ చూస్తుంది. ఇక సహస్ర అందరూ బాధగా ఏడుస్తూ ఉంటారు. ఆ తర్వాత విహారీ, ఇంకా విహారీ ఏమో అలా చూస్తూ బాధగా కూర్చొని ఉంటే లక్ష్మి అలా స్పృహలో లేకుండా ఉంటుంది కదా, తనకి మెల్లగా మెలకు వస్తుంది. ఇక ప్రకాష్ ఏమో బయట ఉంటాడు. ప్రకాష్ ఫ్రెండ్ వచ్చి జరిగింది మొత్తం చెప్తాడు. విహారీ అని చెప్తూ ఉంటే ఏంట్రా లక్ష్మి తప్పించుకుందా ఏంటి అంటే లేదు, విహారీ మీ ఆఫీస్ మీద ఇట్లా IT సోదాలు జరుగుతున్నాయి, ఒక ఫైల్ కూడా లేదంట, ఇలా డిస్టర్బ్గా ఉన్నారు, విహారీ అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అంటే ప్రకాష్ నవ్వుకుంటూ అవునా అలాగే జరగాలి రా, వాడు జైలుకి వెళ్ళాలి, చిన్నదానికి నేనేదో పెద్ద తప్పు చేశానని నన్ను కొట్టి కొట్టి చంపాడు వాడు, అలాంటి వాడు బయట ఉండకూడదు, జైల్లోనే ఉండాలి అని అంటూ చెప్తూ ఇంకా దీన్ని దీన్నేమో అక్కడ అక్కడ వాళ్ళకి పంపించేస్తాను దుబాయ్ సైడ్కి, ఇంకా డబ్బులు తీసుకుంటాను, దానివల్ల నాకు ఎంత లాభం, అప్పుడు కోటి రూపాయలు వచ్చాయి, ఇప్పుడేమో యాభై లక్షలు వస్తున్నాయి, దీన్ని ఇక్కడ పంపించేసి విహారీగాడు జైల్లో ఉండి ఇది ఎక్కడ పోయిందో తెలియక గింజుకొని చావాలి వాడు అని ప్రకాష్ అనుకుని లోపలికి వచ్చేసి కూర్చుంటారు. అప్పుడే తనకి లక్ష్మికి మెలకు వచ్చేసి ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మో విహారీ గారికి ఇలాంటి సమస్య వచ్చిందా విహారీ గారికి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలా తప్పించుకోవాలి అని చూస్తే వెనకాల టేబుల్ మీద కత్తి ఉంటుంది. ఆ కత్తి తీసుకొచ్చేసి తాడుని కోసేసుకుని పైకి లేచి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు నన్ను చూస్తే మాత్రం వెళ్ళనివ్వరు, కాబట్టి ఎలా వెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇంకా ప్రకాష్ వాళ్ళు బయటే ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.